క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. ప్రభువు తన మహాకృపను బట్టి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ప్రభు నామమున అన్ని ఎందుకు అంటున్నానంటే, దీవించే దేవుడు పరమందుంటున్న దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, మన హృదయ వాంఛలను ఆయన తీర్చే దేవుడిగా ఉంటుంది. Is the God who fulfil the desires of our heart. ఆయన ఇంకేమంటా అంటే, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని చెప్తాడు. అందుకే ఆయన కృపలో ప్రభు మిమ్మల్ని దీవించునుగాక అన్న మాట నేను మీకు సెలవిస్తున్నాను. మరి ఒకసారి సీయోను మందిరం ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సందేశాలు ఇంతకు ముందు విని ఉండి ఆశీర్వాదకరంగా ఉంటే దయచేసి కొంతమందికి పరిచయం, సంఘాన్ని పరిచయం చేయొద్దండి, నన్ను పరిచయం చేయొద్దండి, ద్రవ్యం అస్సలు పంపించొద్దండి. కేవలం మీరు చేయవలసిందంతా ఆ లింక్ ఉంటుంది కదా, దాన్ని ఒకరికి ఇద్దరికో పది మందికి షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడతారు అన్న విషయమే. మనం ఈ పని చేసినందుకు బైబిల్ ఏమంటా ఉందంటే, నా పేరిట గిన్నెడు మంచినీళ్ళు లేదా చల్లనీళ్ళు మీరు ఇస్తే నిశ్చయముగా మీకు దీవెన కలుగుతుంది అని. వింటున్నారా? ఒక గిన్నెడు నీళ్ళు ఇస్తేనే మనకు ఆశీర్వాదం కలుగుతుంది అంటే, నీ విన్న ఈ సందేశాన్ని మరి ఒకరికి నువ్వు తెలియచేయడమును బట్టి ఇంకెంత దీవెన మనకు కలుగుతూ ఉంది, నీకు కలుగుతుంది, నాకు కలుగుతుంది. కాబట్టి మీరు ప్రయత్నం చేసి చేయడమును బట్టి ఆశీర్వదించబడతారు. ఇదిన మరి ఒక టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరుగు జరుగుతూ ఉంటుంది. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్ని ఉపమానాలు చెప్పాడు. ఉపమానాలు లేకుండా ఆయన ఏది కూడా బోధించలేదు. ఎందుకంటే ప్రజలకు చక్కగా అర్థం కావాలని, వాళ్ళు అర్థం చేసుకొని వారి జీవిత పరివర్ ప్రవర్తన మా ఒక పరి వారి జీవిత ప్రవర్తనలో తప్పిదాలు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకోవడమే కాకుండా సరి అయిన జీవితము పొంది దేవుడు ఏర్పరిచిన రాజ్యంలో ప్రవేశించాలని దేవుని యొక్క ఆకాంక్ష. అందుకే ఉపమానాల ద్వారా కూడా ప్రభు పలికిన మాటలు మనకు కనిపిస్తున్నాయి. ఏదైనా మీ మధ్యకు నేను మరి ఒక టైటిల్తో రావడం, అది ఇద్దరు యజమానులో. ఆశ్చర్యంగా ఉందా? ఇద్దరు యజమానులు, టూ మాస్టర్స్. దాన్ని గురించి కూడా యేసు ప్రభు పలికినాడు, తెలియచేశాడు. ఒకవేళ మీ దగ్గర బైబిల్స్ ఉంటే మత్తయి సువార్త, మీరు మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఆ విషయాలు ఉన్న అద్భుతమైన విషయాలు లిఖితం చేయబడి ఉన్నాయి. నేను కేవలం ఒక ఐదు ఆరు వచనాలే మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనము నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు అక్కడ ఇద్దరు యజమానులను గురించి ప్రభు పలికిన మాట మనకు స్పష్టంగా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇరవై నాలుగవ వచనం అత ఇరవై నాలుగవ వచనంలో ఆ మాట కనిపిస్తుంది. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఇంకా తర్వాత అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. ఇది యేసు ప్రభు లోకరక్షకుడు, పరమందుంటున్న దేవుడు సూటిగా మాట్లాడిన మాటలు, ప్రజలతో మాట్లాడిన మాటలు. జాగ్రత్త పడండి, మీరు జాగ్రత్త పడితే నేనుండే స్థలంలో మీరు ఉంటారు, జాగ్రత్త పడకపోతే నష్టపోతారు అని ఈ యొక్క విషయాలు ప్రభు తెలియచేశాడు. ఆయన ఈ లోకంలో లేనప్పుడు కూడా సృష్టిని చేసినప్పుడు, మాట ద్వారా సృష్టిని చేసినప్పుడు ఆయన భూమి నిరాకారంగాను శూన్యంగా ఉండింది. అప్పుడు ప్రభు ఏం చేశాడంటే వెలుగును చీ చీకటిని వేరుపరిచాడని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. He separated the light and the darkness. అంతేకాకుండా ఆయన ఫలములను గురించి కూడా చెప్పాడు. ఇవన్నీ ఫలములు మీరు తినొచ్చు, కానీ ఆ ఫలము మంచి మంచి చెడ్డలు తెలియజేసే ఫలం మీరు తినొద్దని ఆయన చెప్పినట్టు వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా కాకుండా ఆయన వృక్షాలను గురించి కూడా ఆయన చెప్పాడు. ఆయన వృక్షాలను గురించి యిర్మీయా గ్రంథంలో పలికాడు. రెండు వృక్షాలు, నీటి ఓరను నాటబడిన ఫలమిచ్చే వృక్షాన్ని గురించి చెప్పాడు. అంతేకాకుండా ఎడారిలో ఉంటున్న అరూర వృక్షం వలె నీటి ఓరను నాటబడిన ఒకవేళ చెట్టు వలె నీవు ఉంటే ఆయా కాలంలో ఫలిస్తావు. ఫలించే ఫలించే వృక్షంగా అది ఉంటుంది. అరూర వృక్షము అనేది కూడా అది వృక్షమే, అది ఎడారిలో ఉంటుంది, దాని ద్వారా ఏమీ లాభము లేదని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. సో ఎలా ఉండాలని ఆశిస్తూ ఉన్నాం. ఇద్దరు బైబిల్లోనేమో ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేము అన్నాడు. చెప్పాలంటే ఆనాడు యేసు ప్రభు ఈ సిరిని గురించి అంటే ధనమును గురించి ఆయన పలికిన మాటలు. నేను ధనవంతులను గురించి ఏ మాత్రము నేను విమర్శించటం లేదు. ఎవరైనా మా సంఘంలో ఒక ఇల్లు తీసుకున్నారంటే మొట్టమొదట చాలా సంతోషించేవాడిని నేనే. వారి గృహానికి వారు పిలిస్తే వెళ్ళి, ప్రభా వీరిని దీవించావు, నీకు వందనాలు అని చెప్తా ఉంటాను.
ఒకరికి వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తే సంతోషించే వారిలో నేను మొదటి వాడను. ఆనాడు యేసు ప్రభు ధనమును గురించి మాట్లాడాడు. అంతేకాకుండా దాని ద్వారా ఏం నష్టం కలుగుతుంది అన్న విషయాన్ని కూడా మాట్లాడాడు. ఏమి అంటా ఉన్నాడంటే చూడండి పంతొమ్మిదవ వచనంలో, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలేదరు. చాలా చాలా వార్తలు వింటుంటాం కదా ఈ మధ్య. ఫెస్టివల్స్ చాలా వస్తూ ఉంటాయి. ఫెస్టివల్స్ కానీ వారు ఉండే స్థలం నుంచి వారి మరి స్వగ్రహానికి, వారి సొంత ఊరికో పట్టణానికో ఎక్కడికో వెళ్తూ ఉంటారు. ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లంతా దానికి కన్నం వేసి వాడు దొంగలు కన్నం వేసి అంతా దోచుకొని ఉండేదంతా బయట ఎంతో జాగ్రత్తగా సంపాదించు. దాదాపు ఒక ఎనిమిది నెలల క్రితం ఒక ఒక తండ్రి నాకు లేదా ఒక సహోదరుడు ఫోన్ చేశాడు. అయ్యగారు, భయంకరమైన పరిస్థితి జరిగింది, ఎవ్వరికి నేను చెప్పలేదు, కానీ ఇదిగో ఈ పరిస్థితి. అది వింటుంటేనే షాకింగ్ అనిపించింది. పది సంవత్సరాలు కుమారుడు కుమార్తె కొరకు ద్రవ్యం జీతంలోంచి ద్రవ్యం దాచిపెడుతూ వచ్చాడు కొంచెం కొంచెం, వారు పెద్దగైనాక వారి చదువులకు ఉపయోగకరమని. ఈ మధ్య సైబర్ క్రైమ్ అంటా ఉన్నారు. అది వాళ్ళు ఎవరో ఈయనకు ఫోన్ చేయడం, ఎంత చక్కగా మాట్లాడారంట అంటే, ఇదిగో దీని ద్వారా మీకు ఈ ద్రవ్యం వస్తుంది, ఇప్పుడు పంపించండి మీరు ఐదు వేలు, మీకు ఇమ్మీడియట్గా మీ అకౌంట్లో పదివేల రూపాయలు. ఐదు నిమిషాలు ఆయన అకౌంట్లో కంటే పదివేలు వచ్చేసాయి. మరి ఇరవై ఐదు వేలు పంపించారు, ఇరవై ఐదు వేలు యాభై వేలు వచ్చేసాయి. ఆకర్షించబడ్డాడు. తర్వాత వేరే అకౌంట్ నంబర్స్ ఇచ్చారు, మీకు మీకు ప్రాబ్లం కాకూడదని. నమ్ముతారో లేదో, he lost twenty four lakhs. ఏమి చేయలేకపోయి ఏడుస్తూ ఉన్నాడు, మోసపోయాను మోస. అప్పుడు ఈ వాక్యం ఆయన జ్ఞాపకం చేశాను, ఇదిగో అయ్యా బైబిల్లో లిఖితం చేయబడింది ఇద్దరు యజమానులను గురించి. ద్రవ్యం కూర్చు కూర్చుకోవడంలో తప్పు లేదండోయ్, లేదా ద్రవ్యం సంపాదించడం తప్పు లేదు, కానీ దాన్ని వేరే విధానంలో నువ్వు సంపాదిస్తా. నీవు చక్కగా కొన్ని అలవాట్లు కలిగి ఉండడం మంచిదే, వాటి వెంట కొన్ని తప్పుడు అలవాట్లు కూడా నీవు కలిగి ఉండడంలో నీకు నష్టము. అది జాగ్రత్త పడమంటాడు. సాతాను శోధకుడు నీకు చెప్తాడు, పర్వాలేదులే ఏమైపోతుంది, ఆ సెల్ ఫోన్లో నువ్వు బైబిల్ కూడా చూస్తున్నావు, దాని వెంట ఇది చూడడంలో తప్పేం లేదు, చూసి తిప్పేసేయి.
వాడు నిన్ను శోధిస్తాడు. ఆ చెడు అలవాట్లు నీకు లోనికి తీసుకొని వస్తాడు. ప్రియ ప్రేక్షకులు, ఆనాడు ప్రభు ఈ విషయాలు చెప్పుతూ ఇద్దరికి ఇద్దరికి నువ్వు యజమా ఇద్దరు యజమానులు నీకు ఉండకూడదు. లోకాన్నైనా ప్రేమించు, పరమందుంటున్న దేవుణ్ణైనా ప్రేమించు. లోకాన్ని ప్రేమించడంలో లోకాశలు నీలోనికి వస్తాయి, చెడు అలవాట్లు నీకు వచ్చేస్తాయి. ద్రవ్యము నీ దగ్గర ఉండడమును బట్టి ఆ ద్రవ్యాన్నంతా నీవు చెడు అలవాట్లకు ఉపయోగించు. బైబిల్లో ఇంకో ఉపమానం కూడా లిఖితం చేయబడింది ఉండే. ఒక యజమానునికి ఇద్దరు కుమారులు అంటే చాలా ఆస్తి తండ్రికి ఉంది. ఆ చిన్నవాడు అన్నాడట, నా ఆస్తి నాకు ఇచ్చేయి. వద్దురా, ఇదంతా మీ ఇద్దరికే కదా, లేదు నా ఆస్తి ఇచ్చేసే ఇచ్చేసే. వాడు తీసుకొని దూరదేశం వెళ్ళాడు, స్నేహితులను తీసుకొని వెళ్ళాడు, అంతా ఖర్చు పెట్టేసేసాడు. ఇక ఏది లేదు, ఉండేది అది అది అయిపోతానే ఉంటుంది, కానీ అంత అయిపోయింది, ఏది లేదు, తిండి లేదు, స్నేహితులు వదిలేశారు, ఆఖరికి ఉద్యోగం లేదు. ఆఖరికి వెళ్ళాడట. అక్కడ పందులు ఎక్కువ పెంచుతూ ఉంటారు, పిగ్స్. ఆడికి వెళ్ళి ఆయన అడిగాడంటే ఏమైనా చిన్న పని అని. ఏం పని లేదు రా, పందులను కాచుకో అన్నాడట. ఆకలి అవుతుంది, పందులకు పొట్టు పెట్టాడు, వీడికి ఇంకా ఆకలి అవుతా ఉంది. ఆ పందుల పొట్టు తిందామని వెళ్తే ఆ పందులు వచ్చి వాడిని తినండి. అప్పుడు తన తండ్రిని జ్ఞాపకం, అదే నా తండ్రి ఇంట ఎంత ఆహారం ఉంది, ఎంత ఉంది, ఎంత నష్టం చేసేశారు, క్షమించు అని తండ్రి దగ్గరికి వెళ్తే తండ్రి కౌగలించుకున్నాడు, ప్రేమించాడు. ప్రియ ప్రేక్షకులు, ఈ లోకములో సంపాదించుకొని దాన్ని నీ జీవితాన్ని పాడు చేసుకోవడం కంటే కలిగిన దాంట్లో తృప్తి కలిగి దాన్ని నీకు ఇచ్చిన దేవుని స్మరణ చేసుకుంటే పరమునకు చేరుతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటాం. ఈ మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో అక్కడ రాయబడిన మాట, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండని. కరెక్టే. ఇంకొక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్కూల్లో లేదా ఒక కాలేజీలో ఇద్దరు ప్రిన్సిపల్స్ ఉన్నారు అనుకుందాం. ఆ ఇద్దరు ప్రిన్సిపల్స్ సర్వ్ చేయాలంటే కష్టం. ఇంకొక విషయం చెప్తాను. ఇద్దరు యజమానులు ఉన్నారనుకుందాం. మంచి యజమానుడు, చెడు యజమానుడు. ఇద్దరికి మనం ఇది చేయలేము. మంచి యజమాని దగ్గర మంచి విషయాలు నేర్చుకుంటాం, చెడు యజమాని దగ్గర నుంచి నీకు చెడు అలవాట్లే వస్తాయి. కాలేజీలో పనిచేసేటప్పుడు ఒక తండ్రి వచ్చి కుమారుని మీద కంప్లైంట్ కంప్లైంట్స్ ఇస్తున్నాడు. వాడు నా పాకెట్లో డబ్బు దొంగలిస్తాడండి, వాడు సిగరెట్ తాగుతాడండి. ఆ తండ్రి నిలబ అయ్యా ఒక్క నిమిషం ఉంటావా, నీ ఫ్రంట్ పాకెట్లో ఏమున్నాయి? ఫ్రంట్ పాకెట్లోనే నువ్వు సిగరెట్ ప్యాకెట్ పెట్టుకున్నావు, నీ కుమారుని మీద కంప్లైంట్ చేస్తున్నావు. నీకు అలవాటు ఉంది, వాడు అలవాటు చేసుకుంటాడు. చాలాసార్లు చెడు యజమానుడు ఉంటే చెడు అలవాట్లు నీకు రావడానికి ఆస్కారంగా ఉంటాయి. ప్రభు అంటా ఉన్నాడు, నీవు దేవునికి సిరికి దాసుడుగా ఉండనేరవు. నువ్వు లోకాన్నన్నా ప్రేమించు, పరలోకంలో ఉండే దేవుణ్ణైనా ప్రేమించు. ఈ లోకాశలు ఇవన్నీ కొద్ది కాలమే, అవి గతించిపోయేవిగా ఉంటున్నాయి. మన జీవితం ఈ భూమి మీద యాత్రికులం, పరదేశులం. మంచి ప్రవర్తన కలిగి లోకంలో జీవిస్తే పరలోకంలో నీకు స్థానం దొరుకుతుంది. నీవు ఇద్దరు రెండూ ప్రేమించలేవు. ఈ లోకాన్ని ప్రేమి నువ్వు చేస్తావేమో, ఒకవేళ లోకాన్ని ప్రేమిస్తూ దేవుడు అంటే కూడా నాకు ఇష్టమని ప్రభు ప్రభు అని పిలుస్తామేమో, కానీ పరలోకం చేరం. ఇది ఏది కోరుకోవాలని ఆశిస్తున్నాం? ఎవరికి యజమానిగా ఉండాలని ఆశిస్తా ఉన్నా? ప్రభు అంటాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. యోహాను సువార్త పదిహేను. మీరు నాతో అంటుకట్టబడితే మీరు ఫలిస్తారు, ఎందుకంటే నేను ఫలించే ద్రాక్షావల్లిని. ఒకవేళ మీరు నాతో అంటు కట్టబడకపోతే, నాకు దూరంగా ఉండి మీరేం చేయలేరు. నేను నరికి మిమ్మల్ని మంట మంటలో వేసేయాల్సిందే, ఆ నరకంలో పడేయాల్సిందే. ప్రియ ప్రేక్షకులు, ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వింటున్న మీలో కొద్దిగా వింతతో మీ హృదయాలతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తే పర పరిశుద్ధుడైన దేవుడుండే నివాసం అంట, నిరంతరం ఉండే నివాసం అది, నిత్యముండే జీవం అది. బంగారు వీధులు అక్కడ ఉంటాయట. అక్కడ ఎలాంటి ఏడుపు, దుఃఖం, బాధ ఉండదట. ఎప్పుడు అక్కడికి వెళ్ళ ఎప్పుడు అది దొరుకుతుందంటే ఈ లోకంలో నువ్వు మంచి వ్యక్తిగా నీవు జీవిస్తే, ప్రభువుని నీ యజమానునిగా పెట్టుకొని జీవిస్తే. కానీ ఒకవేళ నీవు ఈ భూ సంబంధమైన వాటిని కూడా నీవు ప్రేమిస్తే, వాటిని నీ యజమానునిగా పెట్టుకుంటే నువ్వు వాటికి లొంగిపోవడం జరుగుతుంది, బానిసమైపోవడం జరుగుతుంది, నీ జీవితం నష్టం కలగడం జరుగుతుంది. నేను పలుకుతున్న మాటలు కాదండి, నా ఒక నిన్న నా జీవితం అలాగే ఉండింది. సిరిని ప్రేమిస్తూ వచ్చాను, దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చి ప్రభు అన్నాడు, చాలిచ్చేయి, నన్నన్నా ప్రేమించు, సిరినైనా ప్రేమించు. నన్ను ప్రేమిస్తే ఇంతకంటే ఎక్కువ ఆస్తి అంతస్తులు పరలోకంలో వాడబారనివి చాలా ఉన్నాయి నాది, అవి నీకు ఇస్తాను.
కానీ ఇక్కడ నన్ను ప్రేమిస్తూ నన్ను ప్రేమిస్తే నన్ను పోగొట్టుకుంటావు, ఈ లోకాన్ని, లోకాశలను ఇవన్నీ నువ్వు ప్రేమించినందుకు నరకానికి వెళ్తావని ఎప్పుడైతే ఆ మాట విన్నానో నా జీవితాన్ని నేను సరి చేసుకున్నాను. చాలు ఈ లోకాశలకు ఆ చంపేసి జీవితంలో ప్రభు కొరకు జీవించడం ఎప్పుడైతే మొదలుపెట్టానో ఈనాడు ఈ గొప్ప ధన్యత ఇచ్చాడు. నా వల్ల ఇతరులు చెడిపోయి మంచి అలవాట్లు నేను నేర్చుకున్నాను. కానీ చెడిపోయిన వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వార్త చెప్పాలని ఉద్దేశంతోనే వార్త మీ దగ్గరికి తీసుకు యేసు ప్రభు లోకంలో ఉన్నవాడు పలికిన మాట, మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు. ఇది మనం ఎవరికి దాసుడుగా ఉండాలని ఆశిస్తున్నాం? దేవునికి దాసుడిగా ఉండాలని నేనంటా. దేవుడు అంటాడు, మీరు నాతో నాకు దాసులుగా, దాసులు అంటే ఏదో ఆయన పనివారం కాదండి. గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో అంటాడు, ఎప్పుడైతే మీరు నన్ను ప్రేమిస్తారో మీరు నాకు కుమారులై ఉంటారని ఆయన సెలవిచ్చాడు. దేవుని కుమారుడిగా కుమార్తెగా ఉండాలని ఆశిస్తున్నావా? దేవునికి యజ యజమానునిగా నువ్వు ఆయనను ప్రేమించు, ఆయన మాటలందు విశ్వాసం ఉంచు, గొప్ప విషయాలు నీ జీవితంలో జరుగుతాయి. ఈ దినం ఉదయముననే ఓ తల్లి అయ్యగారు, ఇదిగో నా పక్కింట్లోనే ఉంటుంది ఈమె, చచ్చిపోతానే అంటుంది. ఇంకా ఒక మాట చెప్పండి, ప్రార్థన చేయండి. ఆవిడ చెప్పారమ్మా, ప్రభువుని నీ హృదయంలో పెట్టుకో, నువ్వు చావవలసిన అవసరమే లేదు, కానీ చచ్చినా ఆ పరలోకం ఉందంట అక్కడికి, అయ్యా నేను వచ్చేస్తాను, నా దేవుడు నాకు కావాలి. ప్రియ ప్రేక్షకులు, ఆశిస్తున్నావా ఈ దేవుడే నీకు యజమానిగా ఉండాలని? నీవు చెప్పవలసిందంతా, అయ్యా నా యజమానిగా ఉండు, నా ప్రభుడుగా ఉండు, నా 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 జీవి నా హృదయంలో నీకు వచ్చేసి, అంటే చెడు నీలో నుంచి వెళ్ళిపోతుంది, సిరి మీద నీకు ఉంటున్న ఆశ వెళ్ళిపోతుంది. పరిశుద్ధుడైన దేవునితో సహవాసం, నిత్యత్వములో ప్రభుతో నిరంతరం ఉండే రాజ్యములో నీవు ఉంటావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మహాగొప్ప తండ్రి, ఇద్దరికి యజమానులుగా ఉండలేమని మీ వాక్యం సెలవిస్తుంది. ఏదో ఒక దాన్ని ప్రేమించాలి, ఎవరికో ఒకరికి దాసులుగా ఉండాలి. సిరికి దాసులమైపోతే నరకానికి వెళ్ళిపోతాం, కానీ మిమ్ములకు మీకు దాసులుగా ఉంటే పరలోకానికి వెళ్తాం నాయన. ఈ భూమి అశాశ్వతం నాయన, ఈ యొక్క అలవాట్లన్నీ అశాశ్వతం. మంచి యజమాన్ని మేము జీవితంలో కలిగి ఉండాలంటే మీ దగ్గర క్షమాపణ ఎంత ఎందరైతే ఈ దినము వాక్యానికి స్పందించి దేవునికే దాసుడు, దేవుడే నా యజమానుడు అని మీ దగ్గరకు వచ్చారు, వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారి జీవితాలను మార్చండి, చెడును వాళ్ళలోంచి తొలగించి మంచిని వారికి దయచేయండి. ఎవరైనా ఈ సమయంలో వాక్యం వింటూ శరీర బలహీనతలుంటే తలపోటే కావచ్చు, కాళ్ళ కీళ్ళ నొప్పులే కావచ్చు, గుండె జబ్బే కావచ్చు, ఊపిరితిత్తుల జబ్బే కావచ్చు, ఇయర్ పెయిన్ కావచ్చు, ఏదైనా శరీర సంబంధమైనది ఏదైనా వారిని వేధిస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే శీఘ్రంగా వారికి ఆరోగ్యం ఇవ్వమని, మిమ్మల్ని యజమానులుగా కలిగి ఉండడానికి కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువును మహిమపరచాలని Thank you.
పరిశుద్ధుడైన దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
మంటిని మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము.